హ్యాపీయస్ట్ డే ఎందుకు ఆ అంటే ఎనభై ఏడు ప్లేసెస్లో ఒక నూతనమైన కాన్సెప్ట్ కోసం వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్ అందరూ ఉద్యోగాలు ఇస్తూ ఉంటారు నేను ఉద్యోగమే కాదు నిన్ను పారిశ్రామికవేత్తగా చేస్తానని చెప్పిన మొట్టమొదటి ప్రభుత్వం తెలుగుదేశం ఎండియా ప్రభుత్వం అలాంటి ఒక హిస్టారికల్ డే అనేకసార్లు నేను ముఖ్యమంత్రి అయ్యాను అనేక పెట్టుబడులు తీసుకొచ్చాం అందరూ మాటలు చెప్తారు నేను చేసిన పనులే నాకు సాక్ష్యాలు ఈరోజు హైదరాబాద్ ఉంది ఎప్పుడో యాభై ఏళ్ళు వందేళ్ళు కాదు ఇరవై ఐదేళ్ళకు మనపు అభివృద్ధి ప్రారంభిస్తే ఈరోజు హైదరాబాద్ దేశానికి ఒక ఆదర్శంగా మోస్ట్ లెవబుల్ ప్రతి ఒక్కరూ ఉండడానికి అనుకూలమైన సిటీగా దేశంలో హయ్యెస్ట్ పరకాయ తలసరి ఆదాయం వస్తుందంటే అది వేసిన ఫౌండేషన్ అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అయితే భిన్నమైన పరిస్థితుల్లో పదిహేడు నెలల నుంచి ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తున్నాం ఎందుకన్నానంటే అంటే భిన్నమైన పరిస్థితులని చాలా సమస్యల సుడిగుండంలో నుంచి మేము పనిచేసే పరిస్థితికి వచ్చాం పెట్టుబడుల కోసం మన యువత భవిష్యత్తు కోసం కన్న కళలు ఒక్కొక్కటి నిజమవుతున్నాయి ఎన్నికల సమయంలో ఒక మాట చెప్పాను ఆ రోజు నేను చెప్పింది నాకు అనుభవం ఉంది చేశాం మళ్ళీ హామీ ఇస్తున్న సమక్షేమం అభివృద్ధి సుపరిపాలనతో ఏపీ బ్రాండ్ని మళ్ళీ బిల్డప్ చేస్తానని నేను ఆ రోజు చాలా స్పష్టంగా చెప్పాను అది ఇప్పటికి కూడా మీకు జ్ఞాపకం ఉంటుంది ఇంకో పక్క పెట్టుబడులు తెచ్చి ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామన్నాం ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు అంటే చాలామంది అవహేళన చేశారు ఆ దిశగా ఈరోజు మనం ముందుకు పోయే పరిస్థితికి వచ్చింది ఈ రోజు నుంచి మీరు చూస్తే ఇప్పటికే చాలా వేసాం ఫౌండేషన్లు వేసాం ప్రారంభాలు చేసే పరిస్థితికి వచ్చాం ఈ వారం అంతా కూడా రాష్ట్రం మొత్తం పెట్టుబడుల వెల్లువ పండగ వాతావరణంలో లో ఫౌండేషన్లు వేసుకుంటున్నాం అయితే ఒక్కొక్కసారి గతాన్ని గురించి ఆలోచించకపోతే భవిష్యత్తుకు ప్రణాళికలు వేసుకోలేం గత పాలకుల విధ్వంస విధానాలతో పరిశ్రమలు మూతబడ్డాయి వేత్తలు పారిపోయారు అంతేకాదు మా తమ్ముడు అరుస్తున్నాడు ఆ రోజు మీరు చూస్తే ఎంత భయంకరమైన వాతావరణం అంటే బుద్ధుండే ఎవరు కూడా చేరినడు తప్పుడు పనులు కావాలని చెప్పి కరెంటు ఉత్పత్తి చేసే సోలారు కంపెనీలు ఎంఓయూలు చేశాం కరెంటు ఉత్పత్తి అవుతుంది కరెంటు ఉత్పత్తి తీసుకోకుండా వాళ్ళవన్నీ క్లోజ్ చేయమన్నాడు కరెంటు క్లోజ్ చేయలేరు ఎందుకంటే ఎండకొచ్చే కరెంటు వాడుకోకపోతే నష్టం గవర్నమెంట్కి ఒక ఆబ్లిగేషన్ ఉంది ఆ ఆబ్లికేషన్ ఒకవేళ వాడుకోకపోతే వాళ్ళకు నష్టపరిహారం కట్టియ్యాలి ఎవరు చెప్పినా ఇల్లేదు వితండవాది వినకపోతే ఏమైందని మీరు ఆలోచిస్తే కోర్టు మొట్టిక్కాయలేసి ఇందులో ఏమీ జరగలేదు నువ్వు తప్పుడు నిర్ణయాలు చేస్తున్నావు నువ్వు వాళ్ళందరి కాంపన్సేషన్ కట్టేయాలని కరెంటు వాడుకోకుండా పారిశ్రామికవేత్తలకు తొమ్మిది వేల కోట్ల రూపాయలు మీరు కట్టిన పన్నులు వాళ్ళకి పే చేసే పరిస్థితికి వచ్చాడు అంటే తొమ్మిది వేల కోట్లంటే కనీసం ఆడబిడ్డలకు ఇంటికి ఒక పదివేలు ఇచ్చుంటే ఎంత ఆనందంగా ఉండేవాళ్ళో మీరే ఆలోచించుకోవాలి ఇది ఒక ఉదాహరణ మాత్రం ఇలాంటి ఉదాహరణ